భవంతండి. ఇక్కడికి విచ్చేసిన ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ ఇక్కడికి విచ్చేసిన ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ సుఖినో భవంతు. విజయవాడ, నా పేరు మోహన్ దుర్గాప్రసాద్. విజయవాడ వెస్ట్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక మన జన్మభూమికి మనం మన కర్తవ్యాన్ని, మన ఆశయాన్ని గురువుగారు మనకి ఈ అవకాశాన్ని ఇప్పుడు ఈ క్షణం మనకిచ్చినారు. ఆ క్ష ఈ క్షణాన్ని మనం పూర్తిగా ఉపయోగించుకోవాలి. మన వంతు కర్తవ్యాన్ని మనం పరిపాలించాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళలో నాకు పత్రి గారే కనపడుతున్నారు. అందుకని నాకు ఆ మాటలు ముందుకు రావటం లేదు. ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. ఇంతమంది pyramid మాస్టర్స్తో, ఆధ్యాత్మికవేత్తలతో, శాకాహారులతో నా కుటుంబ సభ్యుల్ని నేను కలవటం నాకు పరమ సంతోషంగా ఉంది. ప్రజలందరికీ ఆత్మజ్ఞానాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని అందించాలన్నదే మన ఏకైక లక్ష్యం. ఈ ఏకైక లక్ష్యాన్ని మనం ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళి కనీసం అందరూ చేసే పాంప్లెట్లు పంచే విధంగా కాకుండా కనీసం పది నిమిషాలు ఒక కూటమిలో కూర్చొని వాళ్ళతో dhyanam చేయించి ఆ స్ఫూర్తిని వాళ్ళ వాళ్ళకి తెప్పించి అప్పుడు మన pyramid పార్టీ ఆఫ్ ఇండియా తరపున మనం ఏం చేయదలిచామో వాళ్ళకి క్లుప్తంగా చెప్పి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి వాళ్ళే మనకి స్ఫూర్తిదాతలుగా ఉండి ముందుకు నడిపించే విధంగా మనం వాళ్ళని ప్రేరణ ఇద్దాం. జై pyramid పార్టీ. మన మన మేనిఫెస్టో ప్రకారం అందరికీ విద్య వెళ్ళాలి, ఆధ్యాత్మిక విద్య వెళ్ళాలి అని పత్రి గారు, మన గురువు గారు సంకల్పించారు. అందరికీ వైద్యం వెళ్ళాలి. రాబోయే రోజుల్లో ఎలాంటి ఉపద్రవాలు వస్తాయో ఎవ్వరికీ తెలియదు. ఓకే, అలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు అయ్యో దేవుడా అని అనుకునే కంటే ఒక మంచి ధర్మం కోసం ధర్మం కోసం అడుగులు ముందుకేసే వ్యక్తులను మనం తెచ్చుకుంటే రేపు ఆ ధర్మాన్ని మనం కాపాడు కాపాడుకోగలుగుతాం. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.